Hi friends, welcome back to my channel. This is Smiley Sudhakar. మీరు కష్టాల్లో కూరుకుపోయారా? అసలు ఈ గుడికి గినక వెళ్తే మీ లైఫ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ టర్న్ అవ్వాల్సిందే. ఇదే ఫైనల్. తలరాతను మార్చే గుడి రాసి పెట్టుకోండి, పట్టిందల్లా బంగారమే. అసలు ఈ గుడికి వచ్చిన తర్వాత మోకాళ్ళ మీద నడవటం వల్ల నిజంగానే మనకి కోరిన కోరికలు నెరవేరుతాయా? అసలు ఈ టెంపుల్ ఎక్కడుంది, దాని విశేషాలు ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరికి అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దేవాలయం అనేది చాలా ఎత్తైన కొండపై సహజ సిద్ధమైన వాతావరణంలో పర్యాటకులను ఇట్టే ఆకర్షించే విధంగా ఈ దేవాలయం అనేది ఉంటుంది. సో ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు, ఇది దేవాలయం పైకి వెళ్ళటానికి మెట్ల మార్గం. ఆల్మోస్ట్ ఆల్ కొన్ని వందల కిలోమీటర్లు పైకి నడుచుకుంటూ వెళ్ళి మనం ఏంటంటే ఆ స్వామివారిని దర్శించుకునే యోగ్యం అనేది ఇక్కడ ఈ దేవాలయంలో ఉంటుంది. ఈ దేవాలయం అనేది మనకి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్కి సుమారుగా ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయం యొక్క ఎత్తైన పవిత్రమైన రాజగోపురాన్ని అనేక కిలోమీటర్ల దూరం నుంచి కూడా మనం ఈ రాజగోపురాన్ని చూడొచ్చు. అంత సహజసిద్ధంగా ఉంటుంది. ఈ దేవాలయం యొక్క సముదాయం పరమానందమైనటువంటి ఆ కొండపైన ఒక అందమైన ఆలయం, కొండల మధ్య ఉండటం వల్ల ఇదేంటంటే చాలా చక్కటి ఆహ్లాదకరంగా ఉంటుంది. సో ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు, సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క రూపం అనేది మనం ఇక్కడ వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఈ దేవాలయంకు ఉన్నటువంటి మరొక స్పెషాలిటీ ఏంటంటే, ఎంతో కష్టాల్లో ఉన్న ఒక్కసారి ఈ దేవాలయాన్ని కనుక విజిట్ చేస్తే ఎటువంటి కష్టాలైనా కూడా తొలగిపోతాయి. ఎందుకంటే అనేక రకమైన దేవతామూర్తులు ఇక్కడ ఈ దేవాలయంలో మనకి కొలివి తీరి ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు వీడియోలో అమ్మవారి యొక్క దుర్గాదేవి అమ్మవారి యొక్క అందమైనటువంటి రూపం మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ అగైన్ దాంతో పాటుగా ఇక్కడ ఈ దేవాలయంలో మరొక ఆకర్షణీయమైన ప్రధాన భాగం ఏంటంటే ఈ గంట. ఈ గంటని కనుక మనం కొడితే మనలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది ఇక్కడకు వస్తూ ఉంటాయి. ఈ దేవాలయంలో ఈ గంట అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణీయంగా మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, మనం ఏదైనా గుడికి వెళ్తే మ్యాక్సిమం ఇద్దరు లేదా ముగ్గురు దేవతామూర్తులు ఉంటారు. కానీ ఇక్కడ ఈ గుడిలో ఏంటంటే అనేక రకాలైనటువంటి దేవతలు, దేవతామూర్తులు అందరూ కూడా ఒకే దగ్గర కలిసి ఉండే ప్రాంగణం ఈ దేవాలయం అనేది. ఇక్కడ చూడొచ్చు మనకి అష్టలక్ష్ముల దేవాలయాలు ఇవన్నీ కూడా ఏంటంటే మనకి రౌండ్ బై రౌండ్ ఉన్నాయి. మనకి ధాన్యలక్ష్మి, అష్టలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ఇలా రకరకాలైనటువంటి దేవతా మూర్తుల యొక్క ప్రతిమలు ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇక్కడ ఈ దేవాలయం సరౌండింగ్స్లో ఇక్కడ మనకి చూపించడం అయితే జరుగుతుంది ఇక్కడ ఈ వీడియోలో అనేది. ఈ ఆలయం అనేది దాదాపుగా కొన్ని వందల వేల అడుగుల పైన కొండపైకి వెళ్ళటం వల్ల చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ ఆలయంలో ప్రసిద్ధిగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువుతీరి ఉన్నారు. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహం అనేది తొమ్మిదిన్నర అడుగుల ఎత్తులో చూపర్లకు కనువిందు చేస్తుంది. అయితే ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహం తిరుమల స్వామి విగ్రహానికి ప్రతిరూపమని ప్రతీతి. ఈ ఆలయం రాత్రిపూట చూడటానికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. సో జనరల్గా ఏంటంటే ఇది మనకి వీకెండ్స్లో కొంతమంది సాటర్డే కానీ సండేస్ కానీ ఎవరైనా మంచి టెంపుల్కి వెళ్ళాలి అంటే కొంతమంది ఏంటంటే ఒకేసారి అనేక మంది దేవతలను అనేక మంది దేవుళ్ళు అందరూ కూడా ఒకే దగ్గర దర్శించుకోవాలి అనుకుంటే ఇది one of the best temple అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడే కొలువుతీరినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, విఘ్నేశ్వర స్వామి అండ్ అగైన్ దాంతోపాటుగా దుర్గాదేవి ప్లస్ అష్టలక్ష్ములు, ఇవి కాకుండా అనేక రకాలైనటువంటి విగ్రహాలు, అన్ని దేవుళ్ళ యొక్క విగ్రహాలు అన్నీ కూడా మనకి ఈ టెంపుల్లో ఉన్నాయి. ఒక్కసారి కనుక మనం ఈ టెంపుల్ కనుక విజిట్ చేస్తే ఆల్మోస్ట్ అన్ని దేవాలయాలకు మనం వెళ్ళినట్టే లెక్క. ఇక్కడ చూడొచ్చు, ఈ ఆలయంలో చాలా సహజ సిద్ధమైనటువంటి ఆలయం, ప్రకృతి ఒడిలో పరవశించినటువంటి చాలా సహజ సిద్ధమైన వాతావరణంలో మనకి ఆలయం అనేది కన్స్ట్రక్షన్ అనేది జరిగింది. ఇక్కడ చూడొచ్చు ఆలయం యొక్క రాజగోపురం కానీ ఇక్కడ ఈ ఆలయం బయట ఉన్నటువంటి ప్రాంగణం అంతా కూడా చాలా చక్కటి ప్రదేశంలో ఉంటుంది. సో ఈ ఆలయానికి ఏంటంటే సుమారు ప్రతిరోజు కూడా కొన్ని వందల నుంచి వేల మంది భక్తులు వచ్చేసి ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామివారిని అయితే దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు రాజగోపురం యొక్క నిర్మాణం. ఇది మనం కొండ కింద నుంచి చూసినా కానీ ఆల్మోస్ట్ ఆల్ ఈ గోపురం అనేది మనకి చాలా కన్నుల విందుగా కనపడుతూ ఉంటుంది. అంత ఎత్తులో దీన్ని నిర్మించారు ఈ రాజగోపురం అనేది. ఇది వచ్చేసి మనకి ఆలయం యొక్క ప్రాంగణం, ఎంట్రన్స్. సో అక్కడ ఏంటంటే మనకి గర్భగుడిలో కెమెరా ప్రవేశం అనేది లేదు. ఇక్కడ వెంకటేశ్వర స్వామివారి యొక్క ప్రధాన ఆలయం. ఈ గుడిలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత భక్తులందరూ కూడా అక్కడ నేర్చుకొని ఆ స్వామివారు ఇచ్చేటటువంటి తీర్థ ప్రసాదాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా టైం స్పెండ్ చేస్తూ అక్కడ ఒక పది పదిహేను నిమిషాలు కూర్చొని ఆ ప్రసాదం ఇదంతా కూడా మనం తినడానికి సమయం అనేది ఉంటుంది. సో ఇక్కడ మరొక స్పెషాలిటీ ఏంటంటే ఎండలో వచ్చే భక్తులు ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా కింద మనకి కార్పెట్స్ ప్లస్ మనకి ఇక్కడ ఈ ఆలయంలోనే ఇరవై నాలుగు గంటలు కూడా మనకి వాటర్ ఫెసిలిటీ అది ఉండటం వల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా అన్ని రకాల సౌకర్యాలన్నీ కూడా దేవస్థానం వారు మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్లస్ ఈ ఆలయం నుంచి మనం గనక చూస్తే రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళే రూట్ కూడా కనపడుతూ ఉంటుంది. ఈ ఆలయానికి సమీపంలోనే మనకి రామోజీ ఫిలిం సిటీ కూడా ఉన్నది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది యొక్క ఆలయం యొక్క అవుట్ సైడ్ కనుక మనం చూస్తే ఇదంతా కూడా ఏంటంటే మనకి రామోజీ ఫిలిం సిటీ అన్నిటికి కూడా ఏంటంటే ఈ ఆలయం అనేది చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు వీడియోలో, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి స్వామివారి యొక్క దేవాలయాలు ఒకే ప్లేస్లోనే ఆల్మోస్ట్ ఆల్ అన్ని దేవత స్వామివారి యొక్క విగ్రహాలు ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇక్కడ కొలువు కొలువుతీరి ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ఆలయం అనేది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నిర్మించబడింది. హైదరాబాద్ సిటీలో చూడదగ్గ ప్రధాన ఆకర్షణల్లో ఈ సంఘీ దేవాలయం అనేది ఒకటి. ఇది ఆ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతోనే కాదు, పిల్లలతో కానీ ఇన్ కేస్ ఈ స్వామివారిని దర్శించుకోవాల్సి వస్తే ఇది one of the best place. Plus దాంతో పాటుగా చూపర్లకు కనువిందుగా ఉంటుంది ఇక్కడ ఈ ఆలయం అనేది. అసలు ఈ ఆలయం యొక్క మెట్ల పైన గొప్ప రాయితో చేయబడినటువంటి ఏనుగు విగ్రహం ఆ మెట్లకు రక్షణగా ఉంటుంది. ఈ ఆలయంలో మూడు గోపురాలు ఎంతో ఎత్తుగా ఉండి ఆకాశాన్ని తాకుతున్నట్లుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ ఆలయంలో ఉన్నటువంటి మరొక విశేషం ఏంటంటే సూర్యాస్తమ సమయంలో కొండపై నుండి తిలకించే వారికి ఆ సూర్యుడు అస్తమించిన ఆ సమయం అనేది కన్నుల పండగ కనపడుతూ ఉంటుంది. ఇది నిజంగా చెప్పాలంటే ఈ ఆలయంలో ఇదొక అద్భుతమని చెప్పుకోవచ్చు. చాలామంది భక్తులు ఏంటంటే సాయంత్రం కనుక పాసిబుల్ ఉంటే చాలామంది ఎక్కువ మంది సూర్యాస్త సమయంలో ఎక్కువగా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ వ్యూ కానీ ఆ సూర్యుడు అస్తమించినప్పుడు నుంచి ఆ కిరణాలు ఇవన్నీ కూడా ఏంటంటే చాలా అద్భుతంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మీరు వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు రాధాకృష్ణుని యొక్క రమణీయమైనటువంటి సుందర రూపం. ఇక్కడ రాధాకృష్ణుల స్వామివారి యొక్క విగ్రహ రూపాలు కూడా ఇక్కడి ఆలయంలో మనకి కొలువుతీరి ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడికి ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు, పర్యాటకులు ఇక్కడ భగవంతుని ఆశీస్సుల కోసం వస్తూ ఉంటారు. పర్యాటకులకు ఇక్కడ కొండ అందాలను చూడటానికి చాలామంది వస్తూ ఉంటారు. ప్లస్ ఇది ఫిలిం సిటీ దగ్గరలో ఉండటం వల్ల ఈ ఆలయాన్ని ఎక్కువ మంది దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరు వీడియోలో కూడా చూడొచ్చు శ్రీరామచంద్రుల వారి యొక్క విగ్రహాలు ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. సో ఈ ఆలయంలో దర్శనం అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని మనం ఫ్యామిలీస్తో కానీ పిల్లలతో కానీ టైం స్పెండ్ చేయాలి అనుకుంటే ఇక్కడ సహజసిద్ధమైన వాతావరణం ఉంటుంది కాబట్టి అక్కడ కొండపైకి వచ్చే గాలి కానీ ఇవన్నీ కూడా చాలా న్యాచురల్గా ఉంటాయి. ప్లస్ ఇక్కడ ప్రదేశం కూడా ఏంటంటే చాలా చల్లగా ఉంటుంది. మేము ఆల్మోస్ట్ ఆల్ ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో వెళ్ళాం. సో మనకేంటంటే ఇక్కడ కార్పెట్ ఫెసిలిటీ అదంతా ఉంది ఉంది కాబట్టి ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది one of the best place అని మనం చెప్పుకోవచ్చు ఇక్కడున్న దేవాలయాలన్నింటిలో కూడా.
ఇక్కడ మీరు చూడొచ్చు వీడియోలో శ్రీకృష్ణుని యొక్క సుందరమైన రూపం. ఇది వచ్చేసి మనకి ఈ ఆలయంలో ఉన్నటువంటి ఈ ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభం కూడా దాదాపుగా కొన్ని వందల అడుగుల ఎత్తులో అయితే దీన్ని నిర్మించడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఇది వచ్చేసి మనకి స్వామివారి యొక్క ప్రసాదం కౌంటర్. దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఏదైనా ప్రసాదం కావాలి అనుకుంటే సో ఇక్కడ ఉన్న మిగతా దేవస్థానాలు అన్నింటితో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ప్రసాదం అనేది ఆల్మోస్ట్ ఆల్ థర్టీ రూపీస్కే ఒక లడ్డూతో పాటుగా పులిహార ప్రసాదం ఇదంతా కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ. ఇక్కడ కనుక మన ఇక్కడ నుంచి మనం చూస్తే మనకి almost all film city view కానీ అండ్ అగైన్ ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి అందాలు ఇవన్నీ కూడా ఏంటంటే మన ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్. సో ఈ ఆలయం వచ్చేసి సంఘీ దేవాలయం, తెలంగాణ రాష్ట్రంలోని సంఘీ నగర్లో అయితే ఉంటుంది. ఈ ఆలయం హైదరాబాద్కి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ ఆలయాన్ని కనుక ఎవరైనా దర్శించుకోవాలి అనుకుంటే ఇది మనకి bhuvanagiri వెళ్ళే రూట్లో అయితే మనకి ఆలయం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఈ వీడియో ఎలా ఉందో కింద మాకు కామెంట్ చేయండి. ప్లస్ మీరు కనుక ఆ టెంపుల్ కనుక ఎవరైనా విజిట్ చేస్తుంటే ఆ టెంపుల్ కూడా ఎలా ఉందో కింద మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.